యూకేలో చదువుకోవాలి అన్న తన ఆశను నెరవేర్చుకున్న మరొక స్టూడెంట్ మనతో పాటు ఉన్నారు, విత్ హర్ మదర్ అనమాట. హలో అండి.
హలో.
హలో.
హాయ్, నీ పేరు?
వనజ.
వనజ. ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచే. ఓకే, ఏం చదువుకున్నారు?
నేను bachelors in public health complete చేశాను.
ఓకే.
ఇప్పుడు మాస్టర్స్ ఇన్ గ్లోబల్ పబ్లిక్ హెల్త్కి అప్లై చేశాను, Anglia Ruskin University, Cambridge.
Okay, so offer letter వచ్చేసినట్టే.
Offer letter వచ్చింది, లోన్ శాంక్షన్ అయింది, అయిపోయింది.
ఓకే, ఎంత వచ్చింది స్కాలర్షిప్?
ఫైవ్ ల్యాక్స్ వరకు వచ్చింది.
ఫైవ్ ల్యాక్స్ వరకు వచ్చింది. ఓకే ఓకే అసలు వీసోర్స్ గురించి ఎలా తెలిసింది మీకు?
Suman TV ద్వారా తెలిసింది, మమ్మీ తీసుకొచ్చింది.
మమ్మీ మమ్మీ తీసుకొచ్చింది, మమ్మీకి ఇవ్వాలి అయితే.
<chuckles>
ఓకే, మీ అమ్మాయి ఒక డ్రీమ్, అమ్మాయి డ్రీమా మీ డ్రీమా అది?
నా ఫ- ఫ్లెడ్జ్గా చెప్పాలంటే it's my dream.
Okay.
Yes, నాకు ఒక ఇంపాషన్ ఉండే నేను వెళ్ళాలని. బట్ నేను వెళ్ళలేని పోయిన సిచ్యువేషన్లో at least I want to send my childrens to the country. So in that passion I was very much interested to guide them. Apart from that, we are here. Just I heard about in Suman T V regarding the vSource, and after that I just attend uh, consulted some of the guides here, and he has guided us totally how to go through. First he has ex- experienced about అంటే ఎలా వెళ్ళాలి, how to go there.
అంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చింది వీసోర్స్?
vSource అంటే లేదు లేదు we have experience about other consultancies also బయట, but it was some bad experience comparing with vSource. It is some bad experience there. అది కాకుండా ఏంటంటే first they will be expecting something from the clients. First they will be having expectation, but the work will be the second option. But here, whereas the vSource, expectation, there is no expectation here. First the work is more important. First work పరంగా వీళ్ళకి ఏంటి మైనస్ ఏంటి, ప్లస్ ఏంటి, they will be examining the both.
Okay.
Then they will be including that both qualifying. అంటే రెండు ఒక క్యాల్కులేషన్కి వచ్చిన తర్వాత what to do the student, they examining the student. Third part వచ్చేసేసి ఎక్స్పెక్టేషన్ వరకు ఏముంటుంది. ఫుల్ ఫ్లెజ్గా చెప్పాలంటే ma'am, we're through loan only. మొత్తం లోనే చేశారు మాకు. We are unemployed. సాఫ్ట్గా చెప్పాలంటే మాకు ఏం ఎంప్లాయీస్లో మాకు ఓన్ హౌస్ కూడా లేదు. చూసాం, నేను వెళ్ళగలుగుతానా, పంపించగలుగుతానా చూద్దామని నేను చూసాను. ఒక పెద్ద పెద్ద కన్సల్టెన్సీస్ కూడా వెళ్ళాం మేము, but there was no response from the official peoples. Consultancies అంటే చాలా మటుకు ఏంటంటే ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కన్సల్టెన్సీ అంటేనే డబ్బులు కట్టాలి ఫస్ట్, అది చాలా అంటే. బట్ we సోర్స్లో ఏంటంటే నో, ఫస్ట్ వర్క్ ఏంటి, we'll work for that, అవుతుందా లేదా దే ముందే చెప్పేస్తారు. ఇది అవుతుంది మేడం, ఇలా వెళ్తుంది, మీరు చేయగలుగుతారు, అవుతుంది, వెళ్తుందని. ఫస్ట్ వాళ్ళు ఏంటంటే మనకు ఒక ధైర్యం ఇస్తారు.
అసలు విత్ ఇన్ మంత్ లోనే process
Within- మా పాప అయితే ట్వంటీ డేస్లోనే they have completed.
Okay.
We have come last November ending లో వచ్చాము, but they have completed within twenty fifteen to twenty days. ఏం లేదు మేడం, అయిపోతుంది, పంపించేస్తాం అని అన్నాడు.